హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఇంట్లో చేసే రాజ్మా కర్రీకి హోటల్ టేస్ట్ రావట్లేదా? అయితే ఈ కర్రీ మీకోసమే. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, బయట తినే అవసరం ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం రాజ్మా కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత చివరిలో గీ వేసుకొని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఒక కప్పు రాజ్మా తీసుకున్నాను. దీన్ని ఒక ఫైవ్ అవర్స్ పాటు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానిన రాజ్మాని మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి లైట్గా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మూడు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనకి కర్రీ అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి కాసేపటికి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక spoon garam masala, spoon and half కారం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మూడు మీడియం సైజ్ టమాటాలు పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అంతా సెపరేట్ అయ్యి టమాటా అంతా బాగా మగ్గింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచుకున్న రాజ్మా ఇందులో వేసేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్తో సహా ఇది వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరో పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. రాజ్మాలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎన్వి తినని వాళ్ళకి ప్రోటీన్ కోసం ఇది బెస్ట్ ఆప్షన్. చూడండి, మనకి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది కూడా బాగా కుక్ అయ్యి ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మరలా మరొక పది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో. అప్పుడే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి కర్రీ అంతా కుక్ అయిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కసూరి మేతి కొంచెం క్రష్ చేసి వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేసుకోండి, కానీ ఇది వేసుకుంటే మరి కొంత టేస్ట్ పెరుగుతుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది రోటీ, రైస్, నాన్స్లోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. చివరిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ సూపర్ ఉంటుంది.